నమస్తే అండి, నా పేరు Uma. Welcome back to Dream Kitchen. మరో summer డ్రింక్తో మీ ముందుకు వచ్చేసాను. sweet lassi ని ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఐస్ క్యూబ్స్ని మనం మౌల్డ్స్లోంచి ఈజీగా ఎలా సపరేట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఎవరైతే పిల్లలు మజ్జిగ తాగడానికి ఇష్టపడరో అలాంటి వాళ్ళకి ఈ summer లో చల్ల చల్లగా ఇలా sweet lassi ని ప్రిపేర్ చేసి ఇచ్చారంటే చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతారండి. మీరు కూడా తప్పకుండా ఈ sweet lassi ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేసేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ sweet lassi ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఐస్ క్యూబ్స్ని ఎలా సపరేట్ చేసుకోవాలో చూసేద్దాం. ఇలా మౌల్డ్ తీసుకుని పైన నార్మల్ వాటర్ని వేసుకోవాలి. ఇలా నార్మల్ వాటర్ వేసేసిన తర్వాత టూ త్రీ సెకండ్స్ పక్కన పెట్టేసుకున్నారంటే మీకు వెంటనే ఐస్ క్యూబ్స్ సపరేట్ అయిపోతాయండి. లేదా సైడ్స్ కూడా మీరు నార్మల్ వాటర్ వేసుకున్న ఐస్ క్యూబ్స్ సపరేట్ అయిపోతాయి. మనం గ్లాస్లో కానీ గిన్నెలో కానీ ఐస్ కట్టించుకున్నా సరే వాటిని కూడా మీరు పైన వాటర్ వేసినా సరే లేదా బ్యాక్ సైడ్ వాటర్ వేసినా ఇలా ఈజీగా సపరేట్ అయిపోతాయి. ఈ చిట్కా చాలా మందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసం షేర్ చేస్తున్నాను. ఇలా ఐస్ క్యూబ్స్ని సపరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు సబ్జా గింజల్ని ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ప్యాకెట్ పెరుగు యూజ్ చేస్తున్నానండి, మీరు కావాలంటే నార్మల్ పెరుగైనా యాడ్ చేసుకోవచ్చు. మరీ చిక్కగా ఉంటే లైట్గా వాటర్ వేయండి. lassi కి ఎప్పుడు కూడా మజ్జిగ అనేది కొంచెం థిక్గా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. తర్వాత సరేస్ట్ ప్రకారం షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ని మీరు కావాలంటే స్మాష్ చేసి వేసుకోవచ్చు, లేదా ఇలా ఐస్ క్యూబ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా గ్రైండ్ చేసేసుకుని గ్లాస్లో వేసుకుని ముందుగా మనం నానబెట్టుకున్న సబ్జా గింజల్ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత పైన ఇలా జీడిపప్పు వేసి సర్వ్ చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో చాలా summer drinks అలాగే summer recipes కూడా ఉన్నాయండి. ఆ లింక్స్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో quick and tasty summer drink recipes కోసం మన డ్రీమ్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.